ని బాలికల ఉన్నత పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థులకు ట్యాబ్లు అందజేశారు ఎమ్మెల్యే వెంకటే గౌడ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని విద్యార్థులకు జ్ఞాన సంపద మరింత పెంచుకునే విధంగా ట్యాబ్లు పంపిణీ చేస్తున్నామన్నారు వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ నా నమస్కారాలు జగనన్న విద్యా పథకాలు మన ప్రభుత్వం విద్యార్థి ప్రతిపక్ష ప్రభుత్వం ఏ బిడ్డ కూడా పేదరికంతోనూ నిలిచిపోకుండా లేదా చేరకుండా ఉండడానికి కోసం అనే భావనతో మన జగన్ మామయ్య ఎన్నో పథకాలను అమలు చేస్తున్నారు అందులో కొన్ని జగనన్న విద్యా కానుక జగనన్న విద్యా కానుకలో ఎన్నో పుస్తకాలు బ్యాగ్స్ బ్యాగ్స్ పాఠ్య పుస్తకాలు నోటు పుస్తకాలు ఇలా ఎన్నో అందిస్తున్నారు ఇవన్నీ పాఠశాల చేయలే మొదటి రోజే అందిస్తున్నారు ఇవన్నీ అందించడం వల్ల మనము ఎంతో బాగా చదువుకోగలుగుతున్నాం అమ్మఒడి తల్లులకు బిడ్డలకు ఏమాత్రం భారం కాకూడదనే విషయంపై మన జగన్ మామయ్య ఆలోచించి ప్రతి సంవత్సరం తల్లుల ఖాతాలో పదహైదు వేలు చొప్పున మన అకౌంట్లోకి వేస్తున్నారు దీనివల్ల పిల్లలు ఎంతో బాగా చదువు చదువుకొని బడికి రాగలుగుతున్నారు అలాగే జగనన్న గోరుముత నేటి బాలులో రేపటి పౌరులు దేశ భవిష్యత్తు భర్వాత యువత పైన ఆధారపడి ఉంటుంది మన బా యువత ఎంతో ఆరోగ్యంగా ఉండాలని సోమవారం నుండి శనివారం వరకు ఎంతో డైలీ మెనూతో పరిశుభ్రమైన ఎన్నో పోషక వ్యవహార పోషకాలు ఉండడం వల్ల ఎన్నో ఎన్నోని పంపిస్తున్నారు వారానికి ఐదు కోడు బొడ్లు మూడు రోజులు చిక్కి మూడు రోజులు రాగి జావా అందిస్తున్నారు జగనన్న విద్యా దీవెన హాస్టల్లో హాస్టల్లో చదువుకునే విద్యార్థులకు వాటికయ్యే వాటికి అయ్యే ఫీజు ఖర్చులు తమ తల్లిల ఖాతాలో జమ చేస్తున్నారు జగనన్న విద్యా దీవెన కాలేజీ అయ్యే ఫీజు ఖర్చు మొత్తం తన తల్లు ఖాతాలో జమ చేస్తున్నారు మన జగన్ మామయ్య గారు దీని వల్ల ఎంతో ఉన్నత విద్య చదువుకొని ఎంతో స్థాయికి ఎదుర్కోగలుగుతున్నాం పూర్వం ఉన్నత చదువు చదవడానికి ఖర్చు అయ్యి భరించలేక ఎంతో మంది విద్యార్థులు డాప్స్ గా మిగిలిపోతున్నారు కానీ నేటి ప్రభుత్వంలో మన జగన్ మామయ్య అందిస్తున్న ఎన్నో సౌకర్యాలను అందుకుంటూ మనం ఎంతో ఉన్నత స్థాయికి ఎదుర్కోగలుగుతున్నాం అంతర్జాతీయ స్థాయిలో ప్రయాణాలు పెంపొందించడానికి ఎండో తరగతి విద్యార్థులకు ట్యాక్స్ పంపిణీ చేస్తున్నారు ఆరు వందల ఎనభై ఆరు కోట్లు ఖర్చు పెట్టి ఐదు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల నలభై ట్యాక్స్ పంపిణీ చేశారు దీని వల్ల మనము ఉపాధ్యాయులు చెప్పే బోధనతో పాటు అలాగే ఈ వీడియో స్థాయి ద్వారా నేర్చుకోవాలి ఎంతో గొప్ప స్థాయికి ఎదుర్కోగలుగుతున్నాము అలాగే ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ కూడా బాగా పెరుగుతుంది ఈ సంవత్సరం కూడా ట్యాక్స్ పంపిణీ చేస్తున్నారు ఐఎఫ్పి ప్రతి తరగతి గదిలోనూ ఐఎఫ్పి అమలు చేస్తున్నారు ఈ ఐఎఫ్ మునుపు కార్పొరేట్ స్టూల్స్ లో మాత్రమే ఈ ఐఎఫ్పి సదుపాయాలు ఉండేది కానీ ప్రభుత్వంలో మన జగన్ మామయ్య చొరవతో ఎంతో మందికి ఎంతో పాఠశాలలో కూడా ఐఎఫ్పి అమర్చారు ఎంతో అందుబాటులో వచ్చింది విద్యార్థులు ఈ కంటెంట్ ను చాలా బాగా నేర్చుకోగలుగుతున్నాం అలాగే అంతర్జాతీయ స్థాయిలో విద్యా ప్రమాణాలు కూడా అందుకోగలుగుతున్నాం అలాగే చేరుకోగలుగుతున్నాం టోటల్ పాఠశాలలో టోటల్ పాఠశాలల్లోనూ కూడా ఫస్ట్ ఫేజ్ నాడు నేడు ఎక్కడెక్కడ కంప్లీట్ అయిందో అన్ని పాఠశాలలకి మొత్తం మన మండలం తీసుకుంటే ఎనభై నాలుగు ఐఎఫ్పి ప్యానెల్స్ వచ్చాయి అదేవిధంగా స్మార్ట్ టీవీలు అరవై నాలుగు వచ్చాయన్నమాట ఈ ఐఎఫ్పి పానల్ ఒక్కొక్క ఐఎఫ్పి పానల్ విలువ ఒకటి ఒక్క ఐఎఫ్పి పానల్ పడితే ఒక కాలేజ్కి ఎక్కువ అలాంటిది ఇక్కడ మన మండలంలో ఇరవై నాలుగు అంటే ఉన్న ఎనిమిది హై స్కూల్స్కి కూడా ఇంచుమించు ఒక్కొక్క స్కూల్కి ఏడు ఎనిమిది నుంచి పది మధ్యలో ప్రతి హై స్కూల్కి కూడా ఈ ఐఎఫ్ ఐఎఫ్పి ప్యానెల్స్ కూడా స్మార్ట్ టీవీలు అనేటివి ఏర్పాటు చేయడం జరిగింది బైజో స్టాఫ్స్ కూడా గత సంవత్సరము మనకు ఎనిమిది వందల ముప్పై బైజో స్టాఫ్ సప్లై చేస్తారు ఈ సంవత్సరం ఎనిమిది వందల డెబ్బై ఐదు మన మండలానికి మాత్రము సప్లై చేయడం జరిగింది అంటే పిల్లల స్ట్రెంత్ కూడా ఎక్కువ అయిందన్నమాట మన గర్ల్ఫ్ హై స్కూల్లోనే తీసుకుంటే రెండు వందల ఇరవై ఆరు మంది పిల్లలు ఎయిత్ క్లాస్ చదువుతూ ఉన్నారు సో ఇన్ని సదుపాయాలు కలిగిస్తున్నారు కాబట్టి చక్కగా విద్యార్థులందరూ అన్ని విషయాలలో రాణించి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను ఈ సందర్భంగా మరొక ముఖ్య విషయాన్ని గుర్తు చేయదలుచుకున్నాను గత సంవత్సరం పదవ తరగతి పరీక్షా ఫలితాలలో కలమనేరు కళనేరు నియోజకవర్గంలో ఐదు మండలాలలోనూ కళనేరు మండలాన్ని మొదటి స్థానంలో నిలిపినటువంటి మీకు మీ అవసరాలను గుర్తించి మీరు ఇప్పుడున్న

గతంలో ఒకసారి మీటింగ్ పెట్టినప్పుడు ఇక్కడంతా కూడా పెద్ద పొదలు పొదలుగా చెట్లన్నీ కూడా ఉండింది అంతకు ముందు భవనాలు కూడా తక్కువే ఉన్నాయి ఇక్కడ దాదాపు ఇక్కడ ఈ ఒక ప్రిన్సెస్ లో ఇరవై అదనపు రూమ్ కూడా శాంక్షన్ పడుతున్నారు ఈ రోజు అలాంటి పరిస్థితి లేకుండా అందరికీ కూడా మంచి నిత్యను మంచి సౌకర్యాలను కల్పించినటువంటి మీ జగన్ నాయకుడికి వినిపించారు మీరందరూ కూడా మీ బంగారు భవిష్యత్తుని ఏదైతే అనేక ప్రభుత్వాలు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ కూడా మీరు ఒకటో తరగతి నుంచి చదువుతున్నారు ప్రభుత్వ పాఠశాలలు మీకందరికీ పాఠశాలలు ఎలా ఉన్నాయి మీ పాఠశాలలో పెడుతున్నటువంటి భోజన వసతులు ఎలా ఉన్నాయి మీకు ఇచ్చినటువంటి పుస్తకాలలో ఎలాంటి క్వాలిటీ ఉంది మీకు చెప్తున్నటువంటి విద్యలో ఎంత క్వాలిటీ ఉందని కూడా మీకు తెలుసు ఆ తర్వాత మన అందరి ప్రేత ఈ ఒక్క నియోజకవర్గంలో చెప్తున్నా నేను ఒక బలమైన నియోజకవర్గంలో నాడు నేడు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి దాదాపు మళ్ళీ ఇప్పుడు ఓట్లు కూడా వేసేదని వాళ్ళకి ఓటప్పు లేదు ఇప్పుడు అయినా సరే ఈ నాలుగు వందల నాలుగు ప్రభుత్వ పాఠశాలల కోసం నూట నలభై ఏడు కోట్లు ఖర్చు పెట్టేటువంటి జనతయా నూట నలభై ఏడు కోట్లు మీ ఒకటే ఒకటే గౌరవ ముఖ్యమంత్రి గారు గొప్ప ఆలోచనతో మన రాష్ట్రం ముందుకు వెళ్ళాలి అంటే ఇప్పుడున్నటువంటి ఏదైతే నేటి బాలలే రేపటి పౌరులు అంటారు ఈ బాలలకు మంచి విద్యాభ్యాసాన్ని అందిస్తే మంచి మంచి ఇంజనీర్ అవుతాడు డాక్టర్ అవుతాడు పారిశ్రామిక లేకపోతారు అదేవిధంగా మన రాష్ట్రానికి కూడా అనేక అవకాశాలు వస్తాయని గొప్ప ఆలోచనతో ఈ రోజు ప్రైవేట్ ఈ రోజు మీరు పలమనేరు నియోజకవర్గంలో చూస్తే పాఠశాల కన్నా గొప్ప ఆధునిక ఆధునిక ఇవన్నీ కూడా కల్పించి ఈ బ్రిన్సెస్ నే మార్చినటువంటి గణత జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి గురించి మీరు పాఠశాలకు వెళ్తే మధ్యాహ్నం భోజనం కూడా పెట్టరు పెడతారా మీకు మధ్యాహ్నం భోజనం ఉండాలి ప్రైవేట్ పాఠశాలకి వెళ్తే అదే మన ప్రభుత్వ పాఠశాలలో మీకు మంచి షూలు ఇచ్చారు మంచి డ్రెస్ ఇచ్చారు సంవత్సరాలకు ఒకసారి అమ్మఒడి ఇస్తున్నారు నిజమా కదా అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలకు దీటుగా